తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తల ఆశాజ్యోతి, పచ్చ జెండాని రెపరెపలాడించే మా యువ నాయకులు గౌరవ శ్రీ నారా లోకేష్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చీర్ల చిన్నారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరులో శ్రీరామచంద్రుని శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. హిందూ భక్తులందరూ శ్రీరామచంద్రుని చిత్రపటాన్ని, ఆంజనేయ స్వామి జెండాలను పట్టుకొని రామనామాన్ని స్మరిస్తూ అల్లూరు పురవీధుల్లో శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముడు పుట్టిన అయోధ్యలో ఆలయాన్ని నిర్మించి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ గావించడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
శ్రీరామ రామ రామేతి రఘుకుల తిలక జయం జయం.
తాతకి తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, కార్యకర్తల ఆశాజ్యోతి, పచ్చ జెండాని రెపరెపలాడించే మా యువ నాయకులు గౌరవ శ్రీ నారా లోకేష్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ చీర్ల చిన్నారెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.